ఆ ఆ ఆ ఆ పట్టు పరుపులపై పవళించు సుఖమేలా, నీ పాదముల చెంత నీడ చాలు, నీడ చాలు. ఆడంబరము చూపు ఆచ్ఛాదనములు ఏలా, శౌచిత్య శుభ్ర వస్త్రములు చాలు, వస్త్రములు చాలు. సంగీత సాహిత్య, సంగీత సాహిత్య సంస్తుతి గతులేలా, ప్రార్థించి అర్థించు, ప్రార్థించి అర్థించు పలుకు చాలు, నీ పలుకు చాలు. యజ్ఞ దీక్షాదులు యాత్రా సంగతులేలా, భక్తితో నిన్ను గొల్చు యుక్తి చాలు, భక్తితో నిన్ను గొల్చు యుక్తి చాలు, యుక్తి చాలు. పట్టు పరుపులపై పవళించు సుఖమేలా, నీ పాదముల చెంత నీడ చాలు, నీడ చాలు, నీడ చాలు. ఆహా ఓహో ఆహా ఓహో.